దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ రాష్ట్ర విభాగం భారీగా వేడుకలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి vemulawadaలోని 15 రోజుల పాటు సేవాపక్షం కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప్ రామకృష్ణ తెలిపారు. ప్రధానమంత్రి జన్మదిన వేడుకలపై మంగళవారం vemulawadaలోని కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మదినం సందర్భంగా బుధవారం vemulawada రాజన్న ఆలయంలోని ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఈ సేవా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపెల్లి శ్రీధరు, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాసు, పెన్నింటి హనుమన్లు, బిల్లా కృష్ణ, రేగుల రాజకుమార్, గుడిసె మనోజ్, వివేక్ రెడ్డి, జవ్వాజీ రాజశేఖర్, కట్కం శ్రీనివాసు, నరసయ్య, నేరేళ్ల సాయి, బుర్రా మనీషు, మేరుగు లక్ష్మి, రాజం, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నవయుగ కలియుగ శివాజీ అయినటువంటి మన హిందూ బాంధవుడు నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు వేడుకలు సేవాపక్షం అనే కాన్సెప్ట్ తోటి రేపటి నుంచి 15 రోజుల పాటు ఘనంగా జరుపుకునేందుకు vemulawada పట్టణ శాఖ ఆధ్వర్యంలో రేపటి రోజున ఉదయం రాజన్న గుడిలో ప్రత్యేక పూజలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున vemulawada పట్టణ ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకల్లో ప్రతి ఇంట్లో కూడా సంబరంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రపంచ నాయకుడు, సనాతన ధర్మ భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో ఒక అత్యున్నత స్థానం తీసుకుపోయే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మనందరి ఆశీర్వాదంతో. మరి భరతమాత ఆశీర్వాదం, ఈ మనం హిందువులు నమ్మే 3 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం ఏదైతున్నదో నరేంద్ర మోడీకి లభిస్తూ ఉంది. మనం చూసినట్టయితే భారతదేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సనాతన ధర్మం కోసం కానీ అభివృద్ధి పథంలో కానీ ఏ రకంగా పనిచేస్తున్నా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఆయన బాగుండాలి, ఈ దేశం బాగుండాలని కూడా రేపు ప్రత్యేకంగా కూడా వ్యక్తిగతంగా కూడా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. 15 రోజుల సేవాపక్షం కార్యక్రమాలు కూడా అనేకమైన కార్యక్రమాలు కూడా కేంద్రీయ పార్టీ రాష్ట్ర పార్టీ ఇస్తూ ఉంది కనుక మనందరం కూడా ఆయన బాగుండాలని కోరుకుందాం. ఒక ప్రత్యేకమైన రోజు అది. మరి సెప్టెంబర్ 17 ఏదైతున్నదో తెలంగాణ విమోచన దినం కూడా మనకు, అంటే తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం వచ్చిన రోజు. అది కాకుండా కూడా ఒక మహాపురుషుడు విశ్వకర్మ జయంతి, మరి మూడు కూడా కలిసి వచ్చే ఆ 2 రోజులు అవి రెండు ఈయనకంటే ముందు వచ్చినాయి. మరి వారి పీరియడ్లో కూడా ఈ దేశం భారతదేశం నలుమూలలు కూడా ప్రపంచ దేశంలో ఒక ప్రఖ్యాత దేశంగా నెంబర్ 1 స్థాయికి ఎదగాలని కోరుతూ వారికి కూడా ప్రత్యేక జన్మదిన తెలుసుకుంటూ దయచేసి రేపు అందరం కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. ఆయన బాగుండాలని కూడా ప్రతి ఇళ్ళలో కూడా దేవుని ప్రార్థిద్దాం. భారత్ మాతాకి జై.